రాష్ట్రంలో ఎన్నికల రోజున ఆ తర్వాత చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలపై సిట్ దర్యాప్తు ప్రారంభమైంది. ఐజీ వినీత్ బ్రిజ్లాల్ బృందం క్షేత్రస్థాయిలో కేసుల విచారణను ప్రారంభించింది. అల్లర్లు, హింసాత్మక ఘటనలపై ప్రాథమిక నివేదికను సిట్ ఈసీకి పంపనుంది. పల్నాడు జిల్లాలోని పలు ప్రాంతాలు, తిరుపతి జిల్లా చంద్రగిరి, అనంతపురం జిల్లాలోని తాడిపత్రి సహా పలు చోట్ల చోటు చేసుకున్న అల్లర్లపై నివేదిక రూపొందించనున్నారు. ఆయా ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలపై నమోదైన కేసు ఎఫ్ఐఆర్లను సిట్ పరిశీలించనుంది. కొన్ని కేసుల్లో నమోదైన ఎఫ్ఐఆర్లను దర్యాప్తు బృందం పునః సమీక్షించనుంది. అల్లర్లతో సంబంధమున్న కొందరు రాజకీయ పార్టీ నేతల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఆరోపణలు ఎదుర్కొంటున్న పోలీసులపైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అల్లర్ల ఘటనలకు సంబంధించి కొన్ని ప్రాథమిక ఆధారాలు ఇప్పటికే సిట్కు చేరాయి. హింసాత్మక ఘటనలపై ఏర్పాటు చేసిన సిట్ తిరుపతిలో విచారణ ప్రారంభించింది. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్పను అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, చెప్పండి, తిరుపతిలో సిట్ బృందం పర్యటనకు సంబంధించి సమాచారం ఏంటి?
వినీత్, పోలింగ్ అనంతరం చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలపై ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఏర్పాటు చేసిన ప్రత్యేక విచారణ బృందం సభ్యులు కొద్దిసేపు క్రితం తిరుపతికి చేరుకున్నారు. విచారణ బృందంలోని అడిషనల్ ఎస్పీ సౌమ్యలత, అదేవిధంగా డిఎస్పీ మనోహర్ ఆచార్యతో కూడిన బృందం తిరుపతి చేరుకున్నారు. తిరుపతిలో మహిళా విశ్వవిద్యాలయంలో పోలింగ్ తర్వాత స్ట్రాంగ్ రూమ్ పరిశీలించేందుకు వెళ్తున్న సమయంలో చంద్రగిరి నియోజకవర్గ తెదేపా అభ్యర్థి పులివర్తి నానిపై దాడి, తర్వాత పోలింగ్ జరిగిన రోజు సాయంత్రం చంద్రగిరి మండలంలోని కూచివారిపల్లిలో చోటు చేసుకున్న హింసాత్మక సంఘటనలపై ప్రత్యేక అధికారుల విచారణ బృందం విచారణ నిర్వహించనుంది. ప్రధానంగా మహిళా విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ సమీపంలోకి వెళ్తుండగా చంద్రగిరి నియోజకవర్గ తెదేపా అభ్యర్థి పులివర్తి నానిపై హత్యాయత్నానికి సంబంధించి తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ సమయంలో పోలీసులకు పూర్తి స్థాయి సమాచారం అందించినా పోలీసులు సరైన రీతిలో స్పందించకపోవడంతోనే తనపై హత్యాయత్నం జరిగిందని చెప్పి పులివర్తి నాని ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేశారు. తాను ఈవీఎంలో భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వెళ్తున్న సమాచారం కేవలం రిటర్నింగ్ అధికారికి మాత్రమే సమాచారం ఇచ్చాను. కానీ రిటర్నింగ్ అధికారికి తెలిసిన సమాచారం తనపై దాడి చేసేందుకు ప్రయత్నించిన వైకాపా మూకలకు ఎలా తెలిసిందన్న అంశంపై అనుమానాలు వ్యక్తం చేశారు. ఆయన తన ఫిర్యాదులో కూడా ఇదే అంశాన్ని పేర్కొన్నారు. అదేవిధంగా పోలింగ్ జరిగిన రోజు అంటే 13వ తారీఖు సాయంత్రం 7 గంటల సమయంలో కూచివారిపల్లిలో వైకాపా మూకలు తెలుగుదేశం కార్యకర్తలపై దాడి చేసి వారి వాహనాలను కూడా ధ్వంసం చేశారు. ఈ సంఘటనకు సంబంధించి ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు తెదేపా బాధితులైన తెదేపా కార్యకర్తలపైనే కేసులు నమోదు చేశారు. దీనికి సంబంధించి పై కూడా ప్రత్యేక విచారణ బృందం విచారణ చేపట్టనుంది. మహిళా విశ్వవిద్యాలయంలో పులివర్తి నానిపై హత్యాయత్నానికి సంబంధించిన కేసుకు సంబంధించిన వివరాలను ఆ సమయంలో కేసు నమోదు చేసిన అధికారులతో ప్రత్యేక అధికారుల బృందం సమీక్ష నిర్వహిస్తోంది. దీనికి సంబంధించి 13 ఈ సంఘటనపై చంద్రగిరి నియోజకవర్గ వైకాపా అభ్యర్థి చెవిరెడ్డి మోహన్ రెడ్డి, ఆయన తండ్రి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుట్ర మేరకే తనపై హత్యాయత్నం జరిగిందని చెప్పి పులివర్తి నాని ఫిర్యాదు చేసినప్పటికీ వారిని కేసులో నమోదు చేయకోకుండా ప్రధాన నిందితులుగా రామచంద్రాపురం మండలం జెడ్పీటీసీ సభ్యురాలు ఢిల్లీ రాణి భర్త భానుకుమార్ రెడ్డి, అదేవిధంగా రామచంద్రాపురం మండల పరిధిలోని నడవలూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ గణపతి రెడ్డితో పాటు మరో 13 మందిపై కేసు నమోదు చేసి ఆ 13 మందిని అరెస్ట్ చేశారు. దీనిపై తెలుగుదేశం నాయకులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కుట్ర పన్నిన వ్యక్తులను తీసేసి దాడిలో పాల్గొన్న వ్యక్తులను మాత్రమే కేసులు నమోదు చేయడం అంశంపై కూడా వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసిన ప్రత్యేక విచారణ బృందం వీటన్నిటిపైన కూడా విచారణ నిర్వహించనుంది. పూర్తి స్థాయిలో ఆ అల్లర్లకు సంబంధించి నమోదైన కేసులు, ఎఫ్ఐఆర్లను పరిశీలించిన తర్వాత వారి నుంచి సమాచారం, అంటే ఆ సమయంలో విచారణకు సంబంధించి కేసులు నమోదు చేసిన పోలీసు అధికారుల నుంచి పూర్తి స్థాయి సమాచారం సేకరించిన తర్వాత క్షేత్రస్థాయిలో మహిళా విశ్వవిద్యాలయం కావచ్చు, కూచివారిపల్లికి వచ్చి క్షేత్రస్థాయిలో విచారణ నిర్వహించేందుకు అవకాశం ఉంది. ఇప్పుడు తిరుపతిలోని ఒక అతిథి గృహంలో పోలీసు అధికారులతో అప్పటి హింసాత్మక సంఘటనలు చోటు చేసుకున్న సమయంలో నమోదు చేసిన కేసులకు సంబంధించిన ఎఫ్ఐఆర్లు పరిశీలించడం, సమీక్ష నిర్వహిస్తున్నారు. వినోద్.
ధన్యవాదాలు నారాయణప్ప.